సో హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. మొత్తం మీద అయితే మనకి 900 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. So thank you so much అండి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో. సో ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ naatukollu. అయితే నేను ఇంటి దగ్గర ఉంటున్నాను కదా అని చెప్పేసి ఖాళీగా ఉండడం ఎందుకని ఒకటి కిరాణా స్టాల్ అయితే స్టార్ట్ చేసిన. అది కూడా తక్కువ బడ్జెట్ తోటి ఒక 5000 తోటి నేను కిరాణా shop అనేది స్టార్ట్ చేసిన. దానికి సంబంధించి అంత తక్కువ అమౌంట్ తోటి నాలాగా ఎవరైతే ఇంట్లో ఉంటున్నారో అది వాళ్ళకి ఎట్లా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఒక వీడియో అయితే నేను ఫుల్ఫిల్గా కంప్లీట్గా నేను షేర్ చేస్తాను మీకు. సో ఈ నాటుకోళ్ళ కోసము అయితే చాలామంది అనుకుంటారు కదా, ఇది పెట్టడం అంటే యూట్యూబ్లో వీడియోస్ చూసి స్టార్ట్ చేసి తర్వాత నష్టాలు వచ్చి తర్వాత ఇబ్బందులు అట్లా అవుతాయి కదా. సో దానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఎంత బడ్జెట్ తోటి నేను ఈ naatukollu పెంచడం స్టార్ట్ చేసిన, దీనికి సంబంధించి షెడ్ చూపిస్తాను ఆగండి. సో ఇట్లయితే షెడ్ వేసినాము, ఇంటి దగ్గరే వేసినాము. సో దానికి ఎంత బడ్జెట్ అయింది అని చెప్పేసి ఒక కంప్లీట్ వీడియో అయితే నేను మన ఛానల్లో డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. సో ఇది ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అని అంటే చాలా డేస్ అయింది నేను because of కొన్ని హెల్త్ ఇష్యూస్ అయినా నాకు కొన్ని ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉండాలి అని అయితే డిసైడ్ అయినా. సో ఆ లోపు ఇవి నేను అసలు ఎన్ని ఉన్నాయి అందాదా, ఎన్ని కోళ్ళు మిగిలినాయి, ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి తెలుసుకోవడానికైతే ఇట్లా వాటికి దానా అని చెప్పేసి, దానా ఏం లేదు ఇప్పుడు ప్రెజెంట్ అయితే, ఇట్లా దొడ్డు రైస్ ఉంటాయి కదా, కూపన్ బియ్యం, అవి వేస్తున్నా. సో ఇప్పుడు ఈవినింగ్ టైం కదా, అవి బయటికి ఇప్పుడు లోపలికి వస్తాయి కాబట్టి అది వేద్దాము అని చెప్పేసి ఒక అందాజా చూద్దాము ఎన్ని మిగిలినాయి, ఎన్ని పుంజులు, ఎన్ని పెట్టెలు ఉన్నాయని చెప్పేసి ఒక గెస్సింగ్ కోసం అయితే నేను ఇది వేస్తూ కౌంట్ చేస్తున్నాను. నేను తీసుకున్నప్పుడు ఎన్ని కోళ్ళు తీసుకొచ్చినా, ఎంత అమౌంట్కి తీసుకొచ్చినా, దానా ఎట్లా ప్రిపేర్ చేసినా అనేది అయితే నెక్స్ట్ వీడియోస్లో కంప్లీట్గా ఒక కంప్లీట్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. అండ్ చాలామంది అనుకుంటారు కదా యూట్యూబ్లో naatukollu పెంచడం వల్ల ఇంత మనీ వస్తుంది, అంత మనీ వస్తుంది అని చెప్పేసి చూసి వెంట వెంటనే స్టార్ట్ చేసేస్తారు. సో నేనైతే మరీ అంత బ్లైండ్గా స్టార్ట్ చేయలేదు. నేను ఫస్ట్ ప్రాఫిట్స్ ఏం వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా లాస్ అవుతుందేమో అని అనుకున్నా. బట్ ఎవరికైనా ఏ వర్క్ స్టార్ట్ చేసినా ఒక ఆశ అనేది నడిపిస్తుంది కదా. అవును, ఎంత మైనస్ పాయింట్స్ చూసుకున్నా కూడా ఎంతో కొంత ప్రాఫిట్స్ అయితే వస్తాయి అని చెప్పేసి మనకంటూ ఒక క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా. ఇది ఇంత అమౌంట్ తోటి స్టార్ట్ చేసినాము, వాటికి ఇన్ని ఎగ్స్ పెట్టడానికి ఇన్ని డేస్ పడుతుంది, పొదగడానికి ఇన్ని రోజులు, ఒక పెట్ట ఇన్ని పిల్లల్ని చేస్తుంది అని ఒక అందాజ అయితే మనకు ఉంటుంది కదా. నేనైతే అట్లనే వేసుకొని చేసిన. బై గాడ్ గ్రేస్ నేను తీసుకొచ్చిన పుంజులు కానీ పెట్టెలు కానీ ఏది నాకు సఫర్ చేయలేదు. కానీ అంటే హెల్త్ ఇష్యూస్ కానీ, మళ్ళీ వాతావరణం అది అన్నీ చూసుకోవాలి కదా, సమ్మర్లో చాలా ప్రాబ్లం అయితే అట్లాంటి వల్ల నాకు వాటి వల్లనే నాకు లాస్ వచ్చింది. బట్ ఈ పెట్టెలైతే నాకేం లాస్ చేయలేదు. బట్ డెఫినెట్గా ఏదైనా పని స్టార్ట్ చేస్తున్నాము అంటే ఫస్ట్ ఫస్ట్ లాస్ట్ని మనము పరిగణలోకి తీసుకోవాలి. కీడించి మేలించాలి అంటారు కదా, ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే నెగిటివ్గా ఆలోచించిన తర్వాతనే పాజిటివ్గా ఆలోచించాలి, అప్పుడే మనం డిసప్పాయింట్ కాకుండా ఉంటాము. సో నేను కూడా అట్లా నెగిటివ్గా ఆలోచించి తర్వాత పాజిటివిటీస్ అయితే ఏది ఉన్నాయి అని చెప్పేసి అయితే చూసుకున్నా. ఇది స్టార్టింగ్లో తెచ్చిన పెట్టే అన్నమాట. సో వీడియో లెంత్ అయిపోతుంది కావచ్చు, బట్ కంప్లీట్గా చూడండి. పార్ట్స్ వైజ్గా అయినా అప్లోడ్ చేస్తాను, లేదంటే కంప్లీట్గా ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎట్లా కట్టినాము అండ్ ఈ షెడ్ కట్టడానికి నాకైతే మా అన్న బాగా హెల్ప్ చేసిండు. మా అన్న హెల్ప్ వల్లనే ఈ షెడ్ అంతా కంప్లీట్ అయింది. నేను ఇట్లా కావాలి అనుకుంటున్నాను అన్నప్పుడు నాకు మా అన్ననే ప్రతిదీ దగ్గరుండి తీసుకొచ్చి చేపించిండు అనమాట. సో ఈ నాటుకోళ్ళ పెంపకానికి సంబంధించి మొత్తం వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, ప్లీజ్ తప్పకుండా చూడండి. రేపు ఆర్ మేబీ ఎల్లుండి కంప్లీట్గా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా? తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ షేర్ చేయండి, ఓకేనా? Thank you.